అందరికీ నమస్తే అండి. నా పేరు Nandini. Welcome to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kara kara lade meal maker pakoda ఇంట్లోనే ఇలా రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఇది పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. బయట బండి మీద దొరికే పకోడా లాగానే క్రిస్పీ క్రిస్పీగా లోపల బయట బాగా కుక్ అయ్యి మంచి టేస్ట్ ఉంటాయి. ఎప్పుడు కర్రీలాగా చేసుకోకుండా ఇలా అప్పుడప్పుడు పకోడాలాగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇదైతే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో వాటర్ని బాగా మరగబెట్టుకోవాలి. చిన్న సైజు మిల్ మేకర్ తీసుకోవాలి. పెద్ద సైజు అయితే అంత లోపల సరిగ్గా కుక్ అవ్వదు. చిన్న చిన్న సైజు పకోడాకి అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా మరుగుతున్న నీటిలో ఈ మిల్ మేకర్ వేసి ఒక 10 మినిట్స్ గ్యాస్ ఆఫ్ చేసి అలాగే పెట్టండి. ఒక 10 మినిట్స్ తర్వాత వీటన్నిటిని ఇలా స్ట్రైనర్లో కానీ ఒక బొరకల గిన్నెలో కానీ వడబోసుకోవాలి. ఇవి ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల సగం బాయిల్ అయిపోతాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇవి తొందరగా చల్లారడానికి కొద్దిగా చల్లనీళ్ళు వేసి ఇలా మొత్తం బాగా పిండేసుకోవాలి. ఈ మిల్ మేకర్ని మొత్తాన్ని ఇలా కొన్ని కొన్ని తీసుకొని మొత్తం వాటర్ అంతా ఎక్కువ ప్రెస్ చేయకోకుండా మెల్లగా పిండేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూను, ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా రుచికి తగినంత కారం వేసుకోవాలి. కారం పొడి పిల్లలు తింటారు కాబట్టి కారం పొడి కాస్త తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు 1.5 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, పెద్ద స్పూనే. ఒక స్పూను బియ్యపిండి వేసుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లవర్ ఇంట్లో లేకపోతే బియ్యపిండే 2 స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మొత్తాన్ని ఇలా బాగా కలిపేసి పెట్టుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా హీట్ ఎక్కాక ఇలా పకోడానంతా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడాని ఫ్రై చేసుకోవాలి.
ఈ మిల్ మేకరు మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మా చిన్న అబ్బాయి అయితే మటన్ పకోడా మటన్ పకోడా అని చాలా ఇష్టంగా తింటాడు. ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూసారు కదా, ఇలా గరిటెతో తీసేటప్పుడు కొద్దిగా సౌండ్ వచ్చే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉండేది తెలుస్తుందండి. ఇలాగే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కరకరలాడే మిల్ మేకర్ పకోడా ఇంట్లోనే సింపుల్గా ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని అందులో వేసుకొని మధ్య మధ్యలో తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.